హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఇదొక్కటి నోట్లో పెట్టుకుని మాట్లాడితే చాలు, మీరు ఇష్టపడ్డవారు, మీరు కోరుకున్నవారు మీ సొంతమైపోతారు, మీ వశమైపోతారు. మీరు ఒకరిని ఎంతకాలంగానో ప్రేమిస్తున్నారు, వాళ్లకు మీ మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు, మీ మీద ఆ ఫీలింగే లేదు, మిమ్మల్ని ఒక ఫ్రెండులాగా చూస్తున్నారు లేదా ఒక పరిచయం ఉన్న వ్యక్తిలాగా మాత్రమే చూస్తున్నారు. మిమ్మల్ని వేరే ఉద్దేశంతో చూడటం లేదు. అంటే ప్రేమించాలని, పెళ్లి చేసుకోవాలని ఇలాంటి ఉద్దేశం వారికి లేదు. ఇక ఫ్రెండ్షిప్ దాకా పరిచయస్తుల్లాగా మాట్లాడటానికైతే ఓకే, కానీ మీకేమో చాలా ఇష్టం వారంటే, ప్రాణంగా ప్రేమించేశారు, వాళ్ళని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు. ఇక వాళ్ళని మీ దారిలోకి తెచ్చుకోవటం ఎలా, మీ సొంతం చేసుకోవటం ఎలా? కేవలం ఇది ఒక్క వస్తువు మీ నోట్లో పెట్టుకుని వెళ్ళి మాట్లాడితే చాలు, వాళ్ళు మీకు ఆకర్షితులవుతారు, మీ పైన ప్రేమ అన్నది కలుగుతుంది. ఒక ప్రేమించుకున్న వాళ్లే కాదండి, దీని వలన ధనం మీ వశమవుతుంది, జనం మీ వశమవుతారు, సంపద మీ వశమవుతుంది, పదవి మీ వశమవుతుంది, ఉద్యోగం మీ వశమవుతుంది. మీరు ఏది కోరుకుంటే, ఏది కావాల అని మనసులో అనుకుని ఈ ఒక్క వస్తువు నోట్లో పెట్టుకుని వెళ్ళి ప్రయత్నం చేస్తారో ఆ ప్రతి పని అల్లా సక్సెస్ అవుతుంది. విజయం మీ వెంటే ఉంటుంది. జనాలు చుట్టూ మీ చుట్టూనే ఉంటారు. మీరు ఎక్కడ కనపడ్డా మీ చుట్టూ వందల మంది గుమిగూడతారు. మీ పట్ల అంత ఆకర్షితులవుతారు. అంత ఆకర్షణ శక్తిని మీ మాటకు పెంచుతుంది ఈ ఒక్క వస్తువు. ఆ వస్తువు ఏంటి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా చెయ్యాలి అనేది ఈరోజు వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇక మీరు ఒక వ్యక్తిని ఎంతగానో ప్రేమిస్తున్నారు, ఎంతో ప్రయత్నిస్తున్నారు, మీ ప్రేమను వాళ్లకు తెలియచెప్పాలి అనుకుంటున్నారు, కానీ చెప్పలేకపోతున్నారు. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే, ఎదుట వ్యక్తులు మిమ్మల్ని ఒక స్నేహితులుగా చూస్తున్నారు, మీ మీద అలాంటి ఫీలింగ్ లేదు. ఫ్రెండ్ అయితే ఓకే, బెస్ట్ ఫ్రెండ్గా ఉంటామన్నట్టుగా ఉంటారు. ఇక మీ ప్రేమను మీరు చెప్తే వాళ్ళు రిజెక్ట్ చేస్తారేమో అన్న భయం మీకుంటుంది.
కానీ వాళ్ళని మీరు వదులుకోలేకుండా ఉంటారు. ఇంకొంతమంది ప్రేమించుకుని ఉంటారు. వాళ్ళ మాట పట్టింపుల వల్ల దూరంగా ఉంటారు. మళ్ళీ కలుసుకోవటానికి అస్సలు మనసొప్పక మొండికెత్తి మొండికేసి ఉండిపోయింటారు. ఇక నువ్వు నాకు అవసరం లేదు, నేను నీకు దూరంగా ఉంటాను అంటూ అటువైపు వ్యక్తులు ఉంటారు. వీళ్ళు మీరు ఎంత ట్రై చేసినా కూడా లేదు, ఏదో పొరపాటు జరిగింది, ఆ పొరపాటు మళ్ళీ రిపీట్ చెయ్యను, కానివ్వను, ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేసేయి, క్షమించేసేయి, ఈ ఒక్కసారికి మనం కలుసుకుందాం ప్లీజ్, ఇంకెప్పుడు ఈ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవ్వనివ్వను అని మీరు ఎంత బ్రతిమాలుకున్నా కూడా అవతల వాళ్ళ వైపు అస్సలు ఒప్పుకోరు. లేదు, ఇక నీ దారి నీదే, నా దారి నాదే, నీ చావు నీది, నా చావు నాది, ఎవరి బ్రతుకులు వాళ్ళని బ్రతికేద్దాం, ఇంకే ఇది ఇంతటితో లాస్ట్ అంటూ తెగదెంపులు చేసుకునేటట్టు వాళ్ళు ఉంటారు. మనసు అంత గట్టిగా చేసుకుని ఉంటారు. అలాంటి వాళ్ళని మళ్ళీ మీరు మీ జీవితంలోకి తెచ్చుకోవాలి. భార్యాభర్తలు విడిపోయి ఉంటారు. భర్త మొండిగా ఉండొచ్చు, భార్య మొండిగా ఉండవచ్చు. అలాంటి వాళ్ళు ఎంత బతిమాలుకున్నా కూడా మళ్ళీ కలవటానికి, మాట్లాడటానికి ఇష్టపడకుండా ఉంటారు. అలా లేదా స్నేహితులు ఏదైనా కారణం వల్ల విడిపోయి ఉంటారు. రిలేటివ్స్ కానివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి, మళ్ళీ వాళ్ళు మీతో ముందులాగా బాగా సఖ్యతగా ఉండాలి, మంచిగా ఉండాలి, మీరు కలిసిమెలిసి మంచిగా ఉండాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇక మీరు ఒక ఉద్యోగానికి వెళ్తుంటారు, ఒక ఇంటర్వ్యూకి వెళ్తుంటారు. ఎందుకంటే మీరు ఎంతో కలలు కన్నా జాబ్ అది. ఎంతకాలంగానో ఆ ఉద్యోగం కోసం, ఆ జాబ్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఎలాగైనా ఆ జాబ్ నేను కొట్టి తీరాలి అన్న ఆశ మీకుంటుంది. ఇక ఫైనల్గా ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు. ఎలాగైనా జాబును మీరు సంపాదించుకోవాలి, ఆ జాబు మీదే అని ఫిక్స్ అయిపోయారు. ఇక దాన్ని ఎలాగైనా సాధించుకోవాలి. అప్పుడు ఏం చెయ్యాలి? ఈ ఒక్క వస్తువు మీరు నోట్లో పెట్టుకొని వెళ్ళి ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యారు అంటే ఖచ్చితంగా ఆ జాబ్ మీకు వస్తుంది. ఎందుకంటే అక్కడున్న హయ్యర్ ఆఫీసర్స్ అందరూ కూడా మీకు వశమవుతారు, మీకు అట్రాక్ట్ అవుతారు, మీకు ఆకర్షితులవుతారు. మీరు చెప్పిన దానికి తల అల్లాడిస్తారు. ఖచ్చితంగా ఆ జాబ్ మీకు వస్తుంది. లేదా ఇక ఒక బిజినెస్ పని మీద వెళ్తారు. అక్కడేదో మాట్లాడాల్సి ఉంది, అక్కడేదో డీల్ చేయాల్సి ఉంది. అది చాలా రోజుల నుంచి పెండింగ్లో పడిపోతుంది. ఎంత ప్రయత్నించినా జరగటం లేదు. ఎంతమందిని అంటే ముందుకు పెట్టి మాట్లాడించినా కూడా అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఫైనల్గా మీరు ఈ ఒక్క వస్తువు నోట్లో పెట్టుకుని వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఇంకా మ్యాటర్ సెటిల్ అయిపోతుంది. ఇంకా లేదు అన్న మాటే ఉండదు.
ఇలా మీకు శత్రువులు ఎవరైనా ఉంటారు. అస్తమానం మీ మీదకి గొడవలకు వస్తూ ఉంటారు, కాళ్ళు దువ్వుతూ ఉంటారు. ఎక్కడ బిజినెస్ చేసే చోటైనా, వ్యాపారం చేసే చోటైనా, ఇంటి పక్కన నైబర్స్ అయినా, మన రిలేటివ్స్లో కూడా చాలామంది శత్రువులు ఉంటారు. కావాలని మాట మాటికి కాలు దువ్వుతూ ఉంటారు. దానివల్ల మనశ్శాంతి లేకుండా పోతూ ఉంటుంది. ఆ గొడవలకన్నీ ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే మీరు ఈ ఒక్క వస్తువు మీరు నోట్లో పెట్టుకుని వెళ్ళి, ఈ గొడవలు ఇంకా ఎంతకాలం మనకు అవసరమా, ఇవన్నీ మర్చిపోదాం, మంచిగా ఉందామని ఒక్క మాట చెప్పి చూడండి. వాళ్ళు మీ ముందు తల వాలుస్తారు, తల అల్లాడిస్తారు, మీరు చెప్పినట్టు వింటారు. ఇక డబ్బు కావాలి, డబ్బు ప్రయత్నంలో ఉన్నారు మీరు. ఎంత ప్రయత్నించినా మీకు డబ్బు అన్నది దొరకటం లేదు. అప్పుడు ఏం చేస్తారు? ఈ ఒక్క వస్తువు మీరు నోట్లో పెట్టుకుని వెళ్ళి ఆ డబ్బు కోసం ప్రయత్నించి మాటలు అన్నవి అక్కడ జరిపారు, సంభాషణ అన్నది జరిపారు అంటే ఖచ్చితంగా డబ్బు అన్నది మీకు దొరుకుతుంది, అందుతుంది, మీ చేతికి వస్తుంది. ఎందుకంటే ఈ ఒక్క వస్తువుకి అంత శక్తి, అంత అట్రాక్టివ్ పవర్ ఉంది కాబట్టి. మరి ఆ వస్తువు ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే ఇది శుక్రవారం రోజు స్టార్ట్ చేసుకోండి. ఒక 108 యాలక్కాయలు తెచ్చుకోండి. యాలకులు తెచ్చుకొని శుక్రవారం సాయంత్రం చేయండి. చక్కగా స్నానం చేసేసి దేవుడి ముందు పూజ చేసుకొని మీ దోసిట్లో ఈ 108 యాలక్కాయలని మీ దోసిట్లో పెట్టుకోండి. ఇక వాటికి కొద్దిగా సాంబ్రాణి ధూపం కూడా చూపించండి. మీరు ఇక్కడ ఒక మంత్రాన్ని చెప్పాల్సి ఉంటుందండి. ఈ మంత్రం ఎంతటి పవర్ఫుల్ మంత్రమా అంటే దేన్నైనా మీ వశం చేయగలుగుతుంది. అంతటి అద్భుతమైన మంత్రం. మంత్రం చెప్తున్నాను, జాగ్రత్తగా నోట్ చేసుకుని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని తప్పులు లేకుండా చదువుకోండి.
నమో మోహిని మహామోహిని అమృతవాసిని స్వాహ. నమో మోహిని మహామోహిని అమృతవాసిని స్వాహ.
ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చెప్పాలండి. ఎందుకంటే 108 యాలక్కాయలు తీసుకున్నారు కాబట్టి 108 సార్లు ఈ మోహిని మంత్రాన్ని మీరు గనక చెప్పినట్టు అయితే చాలా అద్భుతమైన శక్తి అన్నది ఈ యాలక్కాయలకి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మోహిని మంత్రాన్ని చెప్పుకున్నాం. మోహిని అంటేనే ఒక వశం చేసేటటువంటిది, ఒక ఆకర్షణ కలిగించేటటువంటిది. మోహం అంటేనే మనకు తెలుసు కదా, అలా మీరు ఇలా చేశాక ఆ ఏలక్కాయలని జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. వాటిని ఏం చేస్తారు అంటే మీరు ఇష్టపడిన వాళ్ళని కలవటానికి వెళ్తున్నారు. మీరు గొడవతో దూరంగా ఉన్న వాళ్ళని మళ్ళీ మాట్లాడటానికి వెళ్తున్నారు. లేదా మీరు ప్రేమిస్తున్న వ్యక్తుల్ని మీ మీ ప్రేమ విషయం చెప్పటానికి వెళ్తున్నారు. అప్పుడు ఏం చేస్తారు? లేదా బిజినెస్ పని మీద వెళ్తున్నారు, లేదా ఆఫీస్ పని మీద వెళ్తున్నారు, జాబ్ కోసం, లేదా డబ్బు కోసం ట్రై చేస్తున్నారు. ఇలా మీరు ఏ పని మీద బయటకు వెళ్తున్నా కూడా మార్నింగ్ లేచి చక్కగా బ్రష్ చేసి ఫేస్ వాష్ చేయండి, మొహం కడిగేయండి, లేదా స్నానం చేస్తామంటే మరీ మంచిది. అలా చేశాక పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు మీరు. ఈ ఒక్క ఏలక్కాయని తీసుకొని నోట్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మీరు ఎక్కడికైతే వెళ్ళాలి, ఎవరినైతే మాట్లాడాలి అనుకుంటున్నారో వారితో మీరు మాట్లాడండి. వారితో మీరు అలా మాట్లాడుతూ ఉంటే మీ మాటలు అన్నవి ఎలా ఉంటాయి అంటే మీ మాటల పట్ల, మీ పట్ల వాళ్ళు ఆకర్షితులవుతారు, మీకు వశం అవుతారు, మీరు చెప్పింది వింటారు. ఎంత మొండి వాళ్ళైనా తప్పకుండా మీ మాట వింటారు, మీకు వశం అన్నది అవుతారు. ఇక మీరు ప్రేమించి వన్ సైడ్ లవ్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళల్లో ప్రేమ అన్నది కలుగుతుంది. ఇక మీరు ప్రేమించిన వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు, అటువైపు ఉన్న వాళ్ళు ఎంత మొండి వాళ్ళైనా కూడా మీ మాటకి ఎదురు చెప్పకుండా సరే వస్తాను అంటారు, మళ్ళీ మీతో కలుసుకుంటారు, భార్య అయినా భర్త అయినా. మీరు కోరిన జాబ్ మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. మీ బిజినెస్ చేసే చోట బిజినెస్ అనేది చక్కగా జరుగుతుంది. మీరు ఎక్కడైతే డబ్బుకు ప్రయత్నం చేశారో ఆ డబ్బు అన్నది మీకు చేరుతుంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ ఏలక్కాయను, ఒక్క ఏలక్కాయ నోట్లో వేసుకుని వెళ్ళండి, మంచిగా మళ్ళీ పాజిటివ్గా మారుతారు మీతోటి. ఇలా దేన్నైనా కూడా మీ వశం చేసుకోవచ్చండి, మీ సొంతం చేసుకోవచ్చండి, మీరు చెప్పినట్టు వినేటట్టు చేసుకోవచ్చు. దీనివల్ల జనాకర్షణ, ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. ఇది జరగదు అన్న మాటే ఉండదు. మీ చుట్టూ కూడా 100 మంది ఎప్పుడూ కూడా గుమిగూడుతారు. అంతటి ఆకర్షణ శక్తి అన్నది మీకు వస్తుంది మీ నోట్లో ఈ ఒక మంత్రించిన ఏలక్కాయని పెట్టుకోవటం వల్ల. మీరు ఇలా 108 ఏలక్కాయలు చేసుకున్నారు కదా, వాటిని ప్రతిరోజు కూడా ఏ పని మీద వెళ్ళేటప్పుడైనా ఒక్కొక్క ఏలక్కాయని వేసుకుని వెళ్ళారంటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ 108 ఏలక్కాయలు అయిపోయాయి అంటే మళ్ళీ తర్వాత ఇట్లానే చేసుకోండి. మీరు అయిపోయినప్పుడల్లా ఇలా చేసుకుంటూ ఉంటే ఒక ఏలక్కాయని మీరు నోట్లోకి వేసుకుని వెళ్ళారు అంటే పని మీద వెళ్ళేటప్పుడు ఇక విజయం మీ వెంటే ఉంటుంది. కాదు, లేదు, కుదరదు అన్న మాటే ఉండదు. ఇంకొకటి, మీరు మంచినీళ్లు తాగి ఈ ఏలక్కాయ నోట్లో పెట్టుకుంటే కూడా పని చేయదని గుర్తుంచుకోండి. పొరగడుపున మాత్రమే ఏలక్కాయ నోట్లో పెట్టుకుని వెళ్ళి మీరు మాట్లాడితేనే ఆ పని అన్నది వర్కౌట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. ఇంకొక విషయం, మీరు ఈ ఏలక కాయలు ఆ మంత్రం చెప్పే రోజు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి. అలాగే నాన్ వెజ్ తిన్న రోజు చెయ్యకండి. ఇది చేశాక నాన్ వెజ్ తినకండి. ఇక ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం.